Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంబ్రాయిడింగ్ చేయడానికి మార్కింగ్ ఎలా వేయాలో చూపిస్తున్నాను. దానికోసమే మెయిన్ క్లాత్ తీసుకున్నాను. మీరు కావాలంటే ముందుగా లైనింగ్ కట్ చేసుకొని దాని ప్రకారమైన మార్కింగ్ వేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా క్లాత్ మీదనే మార్కింగ్ వేస్తున్నాను. ఓపెన్స్ ఆపోజిట్లో పెట్టాను, ఫోల్డింగ్ నా సైడ్ ఉంచుకున్నాను. కింది సైడ్ నుంచి ఒకటిన్నర ఇంచులు నేను ఎక్స్ట్రా అనేది తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఈ తీసుకున్న ఎక్స్ట్రా లోపలికి ఫోల్డింగ్ అయినా చేసేసుకోవచ్చు. అంటే వేరుగా క్లాత్ అటాచ్ చేసి వేస్తాం కదా వీప్ పట్టి, అలా కాకుండా ఇది ఎందుకు ఎక్స్ట్రా ఒకటిన్నర ఇస్తున్నానంటే మనం ఫ్రేమ్ ఫిట్టింగ్ చేస్తాం కదా, అట్లాంటప్పుడు వేరే క్లాత్ జాయింట్ చేయకుండా ఈ క్లాత్ని మనం అనేది ఉంచుతున్నాం అన్నమాట. నేను జిగ్జాగ్ మిషన్ ఉంది కదా, పీకో మిషన్, దాంతో ఎంబ్రాయిడింగ్ అనేది చేస్తున్నాను. బ్లౌజ్ లెంత్ ఎంత ఉంటే దానికి ఒక మార్కింగ్ వేసుకోండి. స్టిచెస్ కోసం ఒక హాఫ్ ఇంచు పైనకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఖర్చుకు మెయిన్గా స్టిచ్చింగ్ రెండింటికి కలిపి నేను మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా లైన్ అనేది వేసుకున్నాను చూడండి. పైనది కటింగ్ కోసం, కింది లైను స్టిచ్చింగ్ కోసం. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్కి కింది హుక్స్ని ఈ విధంగా పెట్టుకొని ఇలా నాలుగు మడతలు వేసుకోండి. నడుము లూజ్ అనేది మనకు తెలుస్తుంది. ఇలా నడుము లూజ్ అనేది వేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ను కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ నెక్ మార్కింగ్ దానికంటే పైనకి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్. మీరు ఖర్చుకి ఎంత తీసుకుంటారో పావు ఇంచు హాఫ్ ఇంచు ఎంత వదులుకుంటే అంత. తర్వాత చంకకు కరెక్ట్గా జాయింట్ దగ్గర ఒక మార్కు, పైనకి ఒక మార్కు. అదేవిధంగా నెక్ను సెట్టింగ్ చేసుకొని షోల్డర్ అటాచ్మెంట్కి దానికి ఒక మార్కు, బయటకు ఒక మార్కు, నెక్ విడుతుకు ఒక మార్కు, లోపలికి ఒక మార్కు. ఇలా మనము ఖర్చుకు అదేవిధంగా స్టిచ్చింగ్కు వెంట వెంటనే మార్కింగ్ అనేది వేసుకోవాలి. తర్వాత కింద కాకుండా మనము ఖర్చుకు పైన ఒక మార్కింగ్ వేసుకుంటున్నాం కదా ఎక్స్ట్రా మార్కు, ఆ మార్కు ప్రకారంగా ఇక్కడ ఈ లైన్స్ అనేవి వేసుకోవాలన్నమాట. ఇక్కడ షోల్డరు సిక్స్ ఇంచెస్ ఉంది. ఈ చెస్ట్ లైన్ దగ్గర కూడా సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకొని ఈ లైన్ అనేది కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కార్నర్ల నుంచి ఒకటిన్నరకు మార్కింగ్ వేస్తున్నాను. తర్వాత చెస్ట్కి నాలుగో భాగం అంటే నలభై రెండు అంటే పదిన్నర, రెండు ఇంచులు ఎక్స్ట్రా. ఏ సైజు వాళ్ళైనా సరే ఇదే మెథడ్ అనేది ఉపయోగించుకోవాలి. తర్వాత కింది సైడు మెయిన్ దాని నడుము లూజ్ కంటే three inches extra, one inch extra ఎందుకంటే టక్స్ల కోసం టూ ఇంచెస్ పైన తీసుకున్నాం కాబట్టి కింద కూడా టూ ఇంచెస్ ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను ఖర్చు కోసం. చూడండి, ఇది మనము స్టిచ్చింగ్ లైను, ఇప్పుడు వేసుకునేది కటింగ్ లైన్. ఆర్మ్ యొక్క రౌండ్ చూడండి, ఎంతైతే ఈ చంకదింపు వచ్చిందో దానికి కరెక్ట్గా సెంటర్కి ఒక మార్కింగ్ వేసుకొని ఒక పావించు బయటకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. చెస్ట్ లైన్ నుంచి వన్ ఇంచు లోపలికి, చిన్న సైజు కనుక అయితే ముప్పై ఇంచు తీసుకోండి. ఇలా ఈ మూడు డాట్స్ కలిసేటట్టుగా రౌండ్ షేప్ అనేది వేసుకోవాలి. నా దగ్గర ఇలాంటి కర్వ్ స్కేల్ ఉంది, దాంతో పాటుగా నేను ఇలా మూడు చూశారు కదా ఎంత బాగా టచ్ అయ్యాయో, ఆ మూడింటిని టచ్ చేస్తూ ఈ విధంగా చంక రౌండ్ అనేది వేసుకోవాలి. డైరెక్ట్గా చంక దగ్గర నుంచి స్ట్రైట్గా తీసి రౌండ్గా కాకుండా ఈ విధంగా మార్కింగ్ అనేది వేసి చూడండి, ఫిట్టింగ్ మనకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎంతైతే మనకు నెక్ విడ్త్ వచ్చిందో దానికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఇక్కడ కలుపుకొని మార్కింగ్ వేసుకోండి. నెక్ దగ్గర పై లైన్ వేసాం కదా, అక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నెక్ దిగ్ విడ్త్ దగ్గర లోపలికి ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా చూడండి, అంతవరకు వాటికి ఒక బాక్స్ వేసుకొని ఇక్కడ రౌండ్ షేప్ అనేది వేసుకోవాలి. ఇది మనము కటింగ్ కోసం వేసే రౌండ్. తర్వాత మనము హాఫ్ ఇంచు ఇప్పుడు షోల్డర్ సైడ్ ఒక హాఫ్ ఇంచు లోపలికి ఉంది, అదేవిధంగా నెక్కు కిందికి కూడా ఒక హాఫ్ ఇంచు లోపలికి ఉంది. దాని ప్రకారంగా రౌండ్గా మార్కింగ్ అనేది వేసుకున్నాము అని అంటే మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ లైన్ అక్కడ అనేది వస్తుంది. హాఫ్ హాఫ్ ఇంచు మనం ఎటు తిరిగి మార్జింగ్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. చూడండి, మార్జింగ్ వేస్తున్నాను మార్కింగ్ ఈ విధంగా. ఇప్పుడు మీరు ఎంబ్రాయిడింగ్ చేసుకున్న ఇక్కడ నుంచి ఎంబ్రాయిడింగ్ అనేది చేయాలి. స్టార్టింగ్ లైన్ నుంచి కాకుండా ఇప్పుడు వేసుకునే మార్కింగ్ దగ్గర నుంచి ఆ షోల్డరు, అదేవిధంగా ఆర్మ్ దగ్గర కూడా లోపలికి ఒక మార్కింగ్ ఉంది కదా, ఆ విధంగా ఇలా మార్కింగ్ అనేది వేసుకొని దాని ప్రకారంగా దాని లోపల మాత్రమే మనము ట్రేసింగ్ చేసుకొని ఎంబ్రాయిడింగ్ కనుక చేసుకున్నామంటే బాగుంటుంది. తర్వాత దీన్ని ఒక చాక్ పీస్తో కానీ, మన చాక్ మార్క్ ఉంటుంది కదా, దాంతో నేను డార్క్గా చేస్తున్నాను. రెండో సైడ్ కూడా మనకు ఈ ప్రింట్ రావాలి కాబట్టి ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత రెండు వేసుకోవాలి. చిన్న చిన్న డాట్స్ వేసుకున్నాను కదా, అది అది రెండు వేసుకొని కింద నేను టక్స్ల కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసాను కదా, ఆ వన్ ఇంచ్ మార్కింగ్ కూడా ఇప్పుడే వేసుకుంటున్నాను. మనము పూసలతో కుందన్స్తో వేస్తాం కదా, అలాంటప్పుడు స్టిచ్చెస్లోకి వేస్ట్గా పోకుండా మనం ఈ మార్కింగ్ వేసుకొని చూడండి ఎంతైతే ఉందో కరెక్ట్గా సెంటర్కి ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఆ లైన్కు అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్, ఎందుకంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాము. నాలుగించులకు మార్కింగ్ వేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ టక్స్ల యొక్క షేప్ అనేది వేసుకుంటున్నాను ఈ విధంగా. ఈ ఈ చిన్న గ్యాప్లో మాత్రము ఎంబ్రాయిడింగ్ అనేది చేసుకోకూడదు, స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఎంబ్రాయిడింగ్ కనుక చేసుకున్నారంటే అది వేస్ట్గా లోపలికి పోతుంది, డిజైన్ కూడా మనకు డిస్టర్బ్ అవుతుంది. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత ఒక సైడ్ నుంచి ఇలా నేను చూడండి ఇలా స్ట్రైట్ లైన్ వేసుకుంటున్నాను ఈ విధంగా కిందకి కూడా కలిసేటట్టుగా ఇలా, ఎందుకంటే మనము లోపలికి ఫోల్డింగ్ చేస్తాం కదా, అలాంటప్పుడు కరెక్ట్గా మనకి సెంటర్కి వచ్చేటట్టుగా చూసుకోవాలి. క్రీజ్ లైన్ ఉంది నాకు, అందుకే కరెక్ట్గా సెంటర్కి వస్తుంది. ఈ విధంగా పట్టుకొని తర్వాత ఇలా లైన్ వేసాను కదా, ఇప్పుడు ఆ లైన్స్ మ్యాచ్ అవుతున్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి.
చూడండి, కొంచెం పైకి కిందకైంది. ఇలా ఇలా చెక్ చేసుకొని ఒకసారి చేతులతో ట్యాప్ చేయండి. ఈ విధంగా అయినా రుద్దనైనా మనకి, ఎందుకంటే ఆ చాక్ మార్క్ అనేది కింది సైడ్కి వచ్చేటట్టుగా చూసుకోవాలి. కొంచెం డార్క్గా కనుక వేస్తే ఈజీగా మనకు అనేది మార్కింగ్ వస్తుంది. నాకు చూసారు కదా, కొంచెం లైట్గా కనిపిస్తుంది. నేను దానిపైన నుంచి రెండు మార్కింగ్లు వేసుకోవాలి. కటింగ్ మార్కింగు, అదేవిధంగా స్టిచ్చింగ్ మార్కింగు, రెండింటికి మార్కింగ్ వేసుకున్నారు అని అంటే సేమ్ ఈ విధంగా మనకి ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా అక్కడ కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే ముందుగా లైనింగ్ కట్ చేసుకొని లైనింగ్ను దీని మీద పెట్టుకొని ఇలా మార్కింగ్ వేసుకున్నా కూడా అది ఇంకా చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. హాఫ్ హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ వేసుకొని మీరు ట్రేస్ కనుక చేసుకున్నారన్నా ఈజీగా ఉంటుంది. చూసారు కదా ఈ విధంగా. అయితే ఇప్పుడు దీన్ని అనేది కట్ చేయకూడదు, మనము ఎంబ్రాయిడింగ్ చేసుకున్న తర్వాతనే బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేశారని అంటే తెలుసు కదా, మళ్ళీ వేరే పీస్ను జాయింట్స్ అనేవి వేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా మళ్ళీ సెంటర్కు ఫోల్డింగ్ చేసుకున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనము ప్రతిసారి ఏం చేస్తామంటే అటు సైడ్కి ఓపెన్ సైడ్కి నెక్ పెడతాం కదా, కానీ ఎంబ్రాయిడింగ్ చేసుకునేటప్పుడు కుడి సైడ్కు నెక్ రావాలి కాబట్టి ఒక స్ట్రైట్ లైన్ వేసుకున్నాను. స్ట్రైట్ లైన్ వేసుకొని ఇక్కడ నుంచి నెక్ మార్కింగ్ నేను సిక్స్ అండ్ హాఫ్ అయితే సెవెన్కు మార్కింగ్ వేసుకున్నాను. పై సైడ్ నుంచి ఒక హాఫ్ ఇంచు దించుకోవాలి, కింది సైడ్ నుంచి ఒక హాఫ్ ఇంచు దించుకోవాలి ఈ విధంగా. తర్వాత కింది లైన్ వేసాం కదా, ఆ కింది లైన్కి ఒక హాఫ్ ఇంచు కలుపుకుంటూ నేను ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకున్నాను. నెక్ విడత ఎంత ఉంటే దానికి హాఫ్ ఇంచ్ కలుపుకున్నాను. తర్వాత ఈ విధంగా రౌండ్ షేప్ వేసాను. ఇక్కడ వేసిన దగ్గర నుంచి చెస్ట్ లూజు దాంతోపాటుగా రెండు ఇంచు లూజింగ్ వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత లోపల నుంచి ఇంకొక మార్కింగ్ కనుక వేసుకున్నారంటే ఇలా ఎంబ్రాయిడింగ్ కోసం అయితే వచ్చేస్తుంది. నచ్చితే లైక్ షేర్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you friends.